దేవునికి స్తోత్రం. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో దేవుని బిడ్డలైన మీకు అందరికీ వందనాలండి. ఈ ఉదయకాల సమయమందు ప్రియులారా, మరలా ప్రభుతో కలుసుకునేటువంటి ప్రభు మాటలు వినే భాగ్యాన్ని ప్రభు మనకు దయచేశారు. ప్రభు కోసమే ప్రతి క్షణం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతి ఉదయం కూడా ప్రతి దినము మనము దేవుని మాటలు వినటానికి ప్రభు ఎంతగానో సహాయం చేస్తూ వస్తూ ఉన్నారు. ప్రియులారా, రాత్రి కాలమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి మరొక నూతనమైన దినాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకు నిజంగా దేవునికి కృతజ్ఞత వందనాలు మనము చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఇక ఆలస్యం చేయకుండా వాక్యంలోనికి వెళదాం. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహములు ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమును నడుచుచుండగా సమాజ మందిరపు అధికారులలో యాయిరను ఒకడు వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనయున్నది, అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద చేతులుంచవలనని ఆయనను మిగులు బతిమాలు కొనగా. ప్రియులరా, జాగ్రత్తగా వినండి దేవుని వాక్యం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోక మహిమను విడిచి ఈ భూలోకానికి వచ్చి మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్తను ప్రకటిస్తూ ప్రయాణం చేశాడు. ఎన్నో అద్భుతాలు ప్రియులరా, కుంటి వారికి కాళ్ళనిస్తూ, గుడ్డి వారికి చూపునిస్తూ, మోగువారికి మాటనిస్తూ, ప్రియులరా కుష్ఠరోగులను బాగు చేస్తూ, చనిపోయిన వారిని సైతం బ్రతికిస్తూ వస్తా ఉన్నాడు. ఇలా ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నప్పుడు ఆ రోజుల్లో ప్రియులారా మరి అధికారులలో ఒకడు, ప్రియులారా వినండి జాగ్రత్తగా, మరి యాయీరు అనబడిన వాడు తన చిన్న కుమార్తె బలహీనరాలయ్యుండి అది చనిపోవటానికి సిద్ధంగా ఉందని గ్రహించాడు. అయితే అతను అధికారం ఉంది, ధనముంది, సమస్తము కూడా కలిగి ఉన్నాడు. ఏదైనా ఒక మంచి సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి తన కుమార్తెను బాగు చేయించుకోవచ్చు. కానీ నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినా లేదా ఏ డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళినా నా కుమార్తె బ్రతకొచ్చు, ఒకవేళ చనిపోవచ్చు. కానీ యేసు ప్రభు దగ్గరికి వెళితే ఖచ్చితంగా నా కుమార్తె బ్రతుకుతుంది, ఖచ్చితంగా యేసు క్రీస్తు నా కుమార్తెను బాగు చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకంతో బయలుదేరాడు. ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాల మీద పడ్డాడంట. ప్రియులారా, ఎంత తగ్గింపు జీవితం చూడండి. ఈనాడు చాలామంది కాస్త అధికారం ఉంటే, కాస్త డబ్బులుంటే ఎవరిని లెక్క చేయరు. దేవుడు అంటే లెక్క ఉండదు, దైవజనుడు అంటే లెక్క ఉండదు, ప్రియులారా ఏది లెక్క ఉండదండి. చాలామంది జీవితాల్లో అతిశయపడతా ఉంటారు తన ధనాన్ని బట్టి, అధికారాన్ని బట్టి. కానీ ఇక్కడున్నటువంటి ఈ యాయీరు అనబడిన అధికారి తనకున్న బాధను బట్టి ప్రియులారా యేసు ప్రభు పాదాల మీద పడ్డాడు. పడి, అయ్యా నా చిన్న కుమార్తె చనిపోవటానికి సిద్ధంగా ఉంది, ప్రభా నీ వచ్చి దాని మీద నువ్వు చేతులు ఉంచితే బ్రతుకుతుంది అని బ్రతిమలాడుతూ ఉన్నాడు. ఆయన ఎప్పుడైతే బ్రతిమలాడుతూ ఉన్నాడో యేసు ప్రభు అన్నాడు, పద నేను వస్తాను నీ దగ్గరికి, నీ ఇంటికి వస్తాను అన్నాడు. ప్రియులారా, యేసు ప్రభు అతని మనవిని అంగీకరించి, యేసు ప్రభు అతని బాధను అర్థం చేసుకుని అతని ఇంటికి వెళ్ళినప్పుడు, వెళ్తా ఉన్నప్పుడు ఆ ఇంటి నుండి కొందరు మనుషులు పరిగెత్తుకుని వచ్చారు. వచ్చి, అయ్యా నీవు ఇక బాధకు నీ శ్రమ పెట్టవద్దు, బాధకు నువ్వు బాధ పెట్టవద్దు, ఎందుకనంటే నీ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది. ప్రియులారా, ఈ వార్త వినగానే ఏ తండ్రికైనా ఎలా ఉంటుంది మీరు చెప్పండి? ఇలాంటి వార్తలు విన్నప్పుడు మన జీవితంలో కూడా గుండెలు పగిలిపోతూ ఉంటాయి, గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఉంటాం. అయ్యో ఇక నా జీవితంలో నేను పోగొట్టుకుంది మళ్ళీ నేను పొందుకోలేనని ప్రియులారా బాధపడుతూ ఉంటాం. అయితే ఆ తండ్రికి కూడా అదే ఆవేదన, అదే బాధ కలిగి ఉండవచ్చు. ఆ మాట విన్నప్పుడు అదే కష్టము, కన్నీరు తమ జీవితంలో ఎదురై ఉండవచ్చు. కానీ నా ప్రభు అంటున్నాడు, ఇదిగో నువ్వు భయపడవద్దు, ధైర్యంగా ఉండు, నమ్మిక మాత్రం ఉంచమన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మనకు కలిగిన బలహీనతలు, మనకు కలిగిన సమస్యలు, శోధనలు బట్టి మరణ పడకల మీదకు మన వారు వెళ్ళినప్పుడు మనకెంతో ఆందోళన. దేవా నీవు తప్ప మమ్మల్ని ఎవరు బాగు చేస్తారయ్యా, నీవు తప్ప మమ్మల్ని ఎవరు బ్రతికిస్తారయ్యా అని అంటా ఉంటాం కదా. అందుకే వాక్యం సెలవిస్తుంది, నీ వాక్యమే నన్ను బ్రతికించేది అంటుంది. ఆయన వాక్కు మనల్ని బ్రతికిస్తుంది. కారణం ఏంటంటే ఆయన వాక్కులో జీవం ఉన్నది, ఆయన వాక్కులో శక్తి ఉన్నది. ప్రియులారా, ఆయన మాటలో బలం ఉన్నది. యేసు ప్రభు ఆ ఇంటికి వెళ్ళాడు. ఆ మాట చెప్పిన వాళ్ళు ఎంతోమంది అతన్ని అధైర్యపరిచారు ఆ అధికారిని. కానీ యేసు ప్రభు ధైర్యంగా ఉండమని చెప్పాడు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి నిండా ప్రజలు నిండిపోయారు. అనేక మంది కూడి ఏడుస్తూ గగ్గోలు పెడతా ఉన్నారు. ఆ ఏడ్చేటువంటి వారిని, గోల చేసేవారిని అందరినీ బయటకు పంపించి వేసి యేసు ప్రభు లోనికి వెళ్ళాడు. ప్రియులారా, లోనికి వెళ్ళి ఆ చిన్నదాని దగ్గరికి వెళ్ళి, ఇదిగో తలితాకుమి, చిన్నదానా లెము అని యేసు ప్రభు ఆమెతో మాట్లాడగానే నిర్జీవమైన ఆమె, చనిపోయిన ఆమె యేసయ్య నోటి మాట ద్వారా జీవము ఆమెలోనికి వెళ్ళింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే యేసయ్య ఈ మాట పలికాడో ప్రియులారా, ఆ మాటకు ఆమె వెంటనే లేచిందంటండి. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ప్రియులారా, ఐదవ అధ్యాయం నలభై ఒకటో వచనం, ఆ చిన్నదాని చేయి పట్టి తలితాకుమే అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నా నిన్ను. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగాను. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడున్న వారంతా కూడా విభ్రాంతి నొందారు, ఆశ్చర్యపోయారు. ఎంత గొప్ప కార్యమండి, ఎంత గొప్ప దేవుడు. ఇలాంటి దేవుడు నీవు నేను కలిగి ఉన్నందుకు ధన్యులమండి. నీ జీవితంలో కూడా ఏది నువ్వు కోల్పోయావో, ఏది నువ్వు పోగొట్టుకున్నావో, ఎక్కడ నువ్వు కృంగిపోని స్థితిలో నేనంటాను, నీ జీవితంలో నిన్ను ధైర్యపరచగలిగిన వాడు, నీ బ్రతుకులు నీ బ్రతుకులు బాగు చేయగలిగిన వాడు, ఆశ్చర్య కార్యాలు జరిగించిన జరిగించగలిగిన వాడు ప్రభు యేసుక్రీస్తు మాత్రం.
ఆయన తప్ప మనకేరే ఆధారమే లేదండి. ఈ అధికారి దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని మీద నమ్మకం ఉంచాడు. తన ధనాన్ని నమ్ముకోలేదు, తన అధికారాన్ని నమ్ముకోలేదు, దేవుని మీద భారం వేశాడు. ఈరోజు నేను అంటాను, నీ స్థితి ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా ప్రభు మీద భారం వెయ్యి. ప్రభు పడిపోయిన నీ జీవితాన్ని, పడిపోయిన నీ కుటుంబాన్ని ఆయన లేవనెత్తగలిగిన వాడు, పడిపోయిన నీ వారిని ఆయన బ్రతికించగలిగిన వాడు, మృతులను సహితం సజీవులుగా మార్చగలిగిన దేవుడు నేను ఆరాధించే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ దేవుని కృప ఈరోజు నీకు, నీ కుటుంబానికి తోడై ఉండి నిన్ను నడిపించి బలపరచాలని, నీకున్న ప్రతి వ్యాధి నుండి, ప్రతి బాధ నుండి నా ప్రభు నిన్ను స్వస్థపరచాలని మనసారా కోరుకుంటూ అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహిమ కలిగిన యేసు ప్రభు, మహోన్నతుడ, మంచి తండ్రి, నీకు స్తోత్రం నాయన. యాయీరు కుమార్తెను బ్రతికించిన దేవా, మాకింకా ఆశలు లేవు అనుకున్న సమయంలో మా ఆశలను చిగురింపచేసి ప్రభా మరణ పడక మీద నుండి లేవనెత్తగలిగిన శక్తిమంతుడా నీకు వందనాలు. ప్రభా మా జీవితంలో కూడా మాకు కలిగిన శ్రమను బట్టి, మాకు కలిగిన అనారోగ్య పరిస్థితులను బట్టి ప్రభా ఇక మా బ్రతుకు లేదేమో, మేము బ్రతకమేమో అని అనుకుంటూ ఉన్న సమయంలో ప్రభా బ్రతుకుతానన్న ఆశ మాలో పుట్టించే దేవుడు నీవయ్యా. తండ్రి, ఈరోజు వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను ప్రభా మీరు ఆదరించండి, ఓదార్చండి. ఏ బలహీనతలో, ఏ అనారోగ్యం చేతనైనా మంచాన పడి ఉన్నారో, ఏ అనారోగ్య స్థితిలో ప్రభా కృంగిపోతూ ఉన్నారో తండ్రి, వారికి పరిపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతనివ్వండి నాయన. వారు కలిగిన అనారోగ్యం ఏదైనా యేసు రక్తములో స్వస్థత కలుగునుగాకని ప్రకటిస్తూ ఉండగా తండ్రి మీ కార్యమును నాయన రిలీజ్ చేయండి అయ్యా, మీ శక్తిని రిలీజ్ చేయండి ప్రభా. ప్రతి బిడ్డని ఉదయకాల సమయం మీరు బాగు చేసి విడుదల అనుగ్రహించి నాయన నీ సాక్షిగా నిలబెట్టమని ఈ ఉదయకాల సమయం ప్రభా బిడ్డలు వెళుతున్న మార్గాల్లో తండ్రి అయ్యా వారు చేయుచున్న పనులలో మీరు తోడై ఉండి ప్రభా నీ సన్నిధిని వారు తోడుగా ఉంచి నడిపించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి.